నమస్తే అండి, welcome back to our Karuna's Tasty Foods channel. చూసారు కదా తమ్నైల్, ములక్కాడ మసాలా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూడబోతున్నాం. హోటల్ స్టైల్లో చాలా రుచికరంగా ఉంటుంది. మామూలుగా చేసుకునే కర్రీలు బోర్ కొట్టినప్పుడు ఇలా మసాలా కొంచెం యాడ్ చేసి చేసుకుంటే కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టకుండా తినేస్తారు. మరి ఇది తయారు చేసుకునే విధానం ఎట్లనో మనం చూద్దాము, వీడియోలోకి వెళ్ళిపోదామా? Welcome back to our Karuna's Tasty Foods channel. చూసారు కదా, కూర చాలా జ్యూసీగా చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు మనం చూడబోతున్నాం. చూడండి ఒకసారి, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూద్దాము. ములక్కాయలు ఒక 2 ములక్కాయలు తీసుకొని సన్నగా కట్ చేసుకున్నాను చూడండి, చక్కగా తొక్క తీసి. తర్వాత 2 ఉల్లిపాయలు కట్ చేసి సన్నగా పెట్టుకున్నాను, పచ్చిమిర్చి, అలాగే ఇక్కడ కొంచెం పల్లీలు, కొంచెం నువ్వులు కూడా యాడ్ చేశాను, ధనియాలు, కొంచెం ఎండు కొబ్బరి, అలాగే దాల్చిన చెక్క, కొంచెం 3 లవంగాలు, ఒక యాలక్కాయలు ఒకటి వాడచ్చు, అలాగే ఒక టమాటా, తర్వాత కొంచెం చింతపండు, పచ్చిమిర్చి, కరివేపాకు. అయితే ఇవన్నీ దగ్గర పెట్టుకున్న తర్వాత ఇప్పుడున్న దినుసులన్నీ కొంచెం మనం వేడి చేసుకోవాలి. అంటే ధనియాలు, కొబ్బరి, లవంగ, చెక్క, కొంచెం యాలక్కాయలు, కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇవి వేయించినవేనండి ఈ పల్లీలు, నువ్వులు. కాకపోతే జస్ట్ నేను పొయ్యి ఆపేసిన తర్వాత, స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొంచెం యాడ్ చేశాను. ఇవన్నీ మనం కొంచెం నీళ్ళు యాడ్ చేసుకొని మనం పేస్ట్ చేసుకోవాలి. తర్వాత టమాటా కూడా నేను మిక్సీ పట్టేశాను. ఇప్పుడైతే మనం ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. వేడి చేసిన తర్వాత కొంచెం ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర, తర్వాత ఆవాలు వేసుకోవాలి. తర్వాత మనం పచ్చిమిర్చి కూడా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవి కూడా మనం కొంచెం నూనెలో వేయించుకోవాలి. చాలా బాగుంటుంది టేస్ట్, ఒకసారి ట్రై చేయండి. ములక్కాడ మసాలా కర్రీ హోటల్ స్టైల్లో మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు, అన్నంలో చాలా బాగుంటుంది. అయితే ఇప్పుడు ఉల్లిపాయలు కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం వేగనిస్తూ ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఏమవుతుందంటే కొంచెం అడుగంటి అట్లా కొంచెం ఇప్పుడు ఇది కొంచెం మగ్గనివ్వాలి. కొంచెం ఎరడాలుగా మనం ఆ ఉల్లిపాయ వేగిన తర్వాత మనం ములక్కాయలు కాడలు కూడా కొంచెం వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలోనే మనం కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి, తగినంత సాల్టు, అలాగే కొంచెం పసుపు, కొంచెం కారం, ఈ మూడింటిని కూడా మనం యాడ్ చేసుకుంటాం అన్నమాట. కూర చాలా హెల్దీ అని చెప్పుకోవచ్చండి. మనం యాడ్ చేసేదల్లా కొంచెం పల్లీలు, నువ్వులు, అలాగే ధనియాలు ఇలా మనం హెల్దీగా యాడ్ చేస్తున్నాం కాబట్టి కూర చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. మనం అప్పుడప్పుడు చేసుకొని తినడంలో తప్పేం లేదు. ఇప్పుడు ఈ మూడింటిని మనం కారం, ఉప్పు, అలాగే కొంచెం పసుపు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇవి మంచిగా ఫ్రై కొంచెం వేగనివ్వాలి.
ఇప్పుడు ఈ టైంలోనే మనం ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. నేను లాస్ట్లో వేశాను, ఆ క్లిప్పు మర్చిపోయాను నేను, లాస్ట్కి నేను యాడ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దీనిలో యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, కలర్ఫుల్గా చాలా బాగుంది. ఇప్పుడు ఇది కొంచెం ఒక్క నిమిషం పాటు అలా మూత పెట్టేసేసి 2 నిమిషాలు అట్లా మగ్గనిచ్చి తర్వాత మళ్ళీ మనం మిక్సీ పట్టుకున్న అవి కూడా యాడ్ చేసేయచ్చు అన్నమాట. అంటే ఇప్పుడు కొబ్బరి అవి ఉన్నాయి కదండి, అవన్నీ మనం ఇప్పుడు యాడ్ చేస్తున్నాం. ఇది కూడా కొంచెం బాగా కలిపేసుకొని తర్వాత మనం టమాటా ప్యూరీ కూడా చేశాను నేను, అది కూడా మనం కొంచెం ఇది బాగా కలిపిన తర్వాత ఒక్క నిమిషం ఆగి అది కూడా నేను యాడ్ చేశాను అన్నమాట. చాలా బాగుంటుంది కర్రీ. చూసారు కదా, టమాటా గ్రేవీ యాడ్ చేశాను. ఇది పచ్చివాసన పోయే వరకు కూడా మనం కొంచెం వేగనిస్తూ ఉండాలి, కలుపుతూ ఉండాలి, అడుగు పట్టకుండా ఉండాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఇది కొంచెం 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలన్నమాట. అయితే 2 నిమిషాల తర్వాత కొంచెం మనం వాటరు యాడ్ చేసేసాను. అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం మర్చిపోయి ఇప్పుడు నేను ఈ లాస్ట్ మినిట్లో నాకు వేసాను అన్నమాట. మీరైతే మాత్రం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే ములక్కాళ్ళు ఇవన్నీ వేసి వేయించుకునేటప్పుడే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే బాగుంటుంది. నేను లాస్ట్ మినిట్లో నాకు గుర్తుకొచ్చి ఇప్పుడు యాడ్ చేయడం జరిగింది. అయితే మీరు అలా చేయకుండా ఫస్టే వేసేసుకుంటే చాలా బాగుంటుంది. అయితే ఇది నేను ఇప్పుడు నీళ్ళైతే యాడ్ చేశాను కాబట్టి సరిపడా గ్రేవీ వచ్చే వరకు, నూనె పైకి తేలే వరకు కూడా కూరని చక్కగా ఉడికించుకుంటే చాలా బాగుంటుంది. చూశారు కదా, ఈ ములక్కాళ్ళు మనం వేడి పట్టనివ్వట్లేదు, చక్కగా సాఫ్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనకి గ్రేవీ కరెక్ట్ స్టేజ్లో ఉంది అనుకుంటే మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ములక్కాడ మసాలా కర్రీ చాలా బాగుంటుంది. ఇప్పుడు చూసారు కదా, నేను ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇంకా మీకు ఎందుకంటే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొంచెం వేడికి మసాలాలన్నీ దగ్గరగా వచ్చి చిక్కబడుతుంది అనమాట కూర. అందుకని నేను కొంచెం కూర పలచగా ఉన్నప్పుడే నేను సర్వ్ చేసుకోవడానికి స్టవ్ ఆఫ్ చేసేసాను. అంతేనండి, మసాలా కర్రీ, ములక్కాడ మసాలా కర్రీ చాలా బాగుంటుంది. ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అయితే నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.